ఫస్ట్గా అప్పట్లో ఫోటోలే దిగాలంటే ఖమ్మం, ఏలూరు అటు వెళ్ళాల్సిన పరిస్థితులలో సత్తుపల్లి ప్రాంతంలో దాదాపు 50 సంవత్సరాల క్రితమే స్టూడియో ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న ప్రజలకి ఆ photography ఫోటోల గురించి తెలియజేసినందుకు మోహన్ రావు గారు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడూ కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీకు ఏ అవసరాలు వచ్చినా సరే చూసుకోవడానికి మేము ఉన్నాం. మా ఎలక్షన్స్లో కూడా ఇక్కడ ఉన్న చాలామంది కూడా మాకు సపోర్ట్ చేశారు. ఆ విషయాన్ని మేము ఎప్పుడూ మర్చిపోం. మీరు అడిగినటువంటి ప్లేస్ వాస్తవానికి సత్తుపల్లిలో అయితే ప్లేస్లు అయితే కొరత చాలా ఉన్నది. అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే మనకి indiramma ఇల్లు కావచ్చు, లేకపోతే రాజీవ్ వికాస్ లోన్స్ కావచ్చు, ఏదొచ్చినా సరే మనకి ఈ మీ రేషన్ కార్డ్స్ కావచ్చు, ఎవరికైనా ఉన్నట్టయితే ముందే మాకు తెలియజేసినట్టయితే, ఒక లిస్ట్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మనకి రాజీవ్ వికాస్ లోన్స్ కూడా.